వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మొదటి నుండి పట్టున్నటువంటి జిల్లాలలో ప్రధానమైనది ఉమ్మడి నెల్లూరు జిల్లా. జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చి కొత్త పార్టీ పెట్టిన దగ్గర నుంచి కూడా నెల్లూరు జిల్లా మీద జగన్ గారికి బాగా పట్టుంది. వైసీపీ క్షేత్రస్థాయి వరకు కూడా వేలునకపోయింది నెల్లూరు జిల్లాలో. ఈవెన్ 2019 ఎన్నికల్లో కూడా క్లీన్ స్వీప్ నెల్లూరు వైసీపీకి. అయితే ఆ తర్వాత అక్కడ వైసీపీ పార్టీకి సంబంధించి కొన్ని అనూహ్యమైన పరిణామాలు జరుగుతూ ఉన్నాయి. రోజు రోజుకు కొత్త టర్నులు, కొత్త ట్విస్టులు చోటు చేసుకుంటూ ఉన్నాయి. నెల్లూరు జిల్లాకు చెందిన ముగ్గురు వైసీపీ ఎమ్మెల్యేలు అధికార వైసీపీ కాకుండా ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీ నిలబెట్టిన ఎమ్మెల్సీ అభ్యర్థికి ఓటు వేసిన దగ్గర ఆ ట్విస్టు మొదలైతే ఇప్పటి వరకు ఆ టర్నింగ్స్ కొనసాగుతూనే ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ మార్పు చేర్పుల్లో భాగంగా నెల్లూరు జిల్లాలో కొన్ని ప్రకటించారు. అందులో నెల్లూరు ఎంపీగా ఉన్న ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని నెల్లూరు రూరల్ బరిలోకి దించుతూ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని నెల్లూరు ఎంపీగా పోటీ చేయించాలని చెప్పి ప్రకటించారు. అయితే ఆ తర్వాత కథ మారడం మొదలైంది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నేను నెల్లూరు ఎంపీగా పోటీ చేయాలి అంటే నెల్లూరు సిటీ నుంచి, ఉదయగిరి నుంచి, కావలి నుంచి నేను చెప్పిన వాళ్ళకే టికెట్ ఇవ్వాలి అనే కండిషన్ దగ్గర ఈ అనూహ్యమైన పరిణామాలు స్టార్ట్ అయ్యాయి. నెల్లూరు సిటీలో ఆయన అనిల్ కుమార్ యాదవ్ని తీవ్రంగా వ్యతిరేకించారు. సో అనిల్ కుమార్ యాదవ్ని నరసరావుపేట ఎంపీగా పంపించి జగన్మోహన్ రెడ్డి గారు సిటీలో మరో మైనారిటీ అభ్యర్థికి అవకాశం ఇచ్చారు. అది అనిల్ కుమార్ యాదవ్ చెప్పిన వ్యక్తికి అవకాశం ఇచ్చారు అని వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిని ప్రస్తుతం టీటీడీ బోర్డు మెంబర్గా ఉన్నారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వాళ్ళ భార్య గారు. సో తనను అక్కడ పోటీ చేయించాలని చెప్పి ఒక ప్రపోజల్ ఉంది. లేదు అంటే నేను చెప్పిన వాళ్ళకైనా టికెట్ ఇవ్వాలి అని. సో అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు విన్నట్లు లేరు. ఈ క్రమంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు తీవ్ర అసంతృప్తికి గురై అటు మాగుంట శ్రీనివాస్ రెడ్డి గారితో కలిసి చంద్రబాబు నాయుడు గారిని హైదరాబాద్లో కలిసినట్లుగా అయితే సమాచారం తాజాగా. వీళ్ళతో పాటు మరో ఆయన కదా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, తాను కూడా పార్టీ మారుతారని చెప్పి నిన్నటి నుంచి మొన్నటి నుంచి ప్రచారం జరుగుతూ ఉంది. అదేంటో ఆయన మీద ఎప్పటి నుంచో ప్రచారం జరుగుతూ ఉంది. ఆయన ఎప్పటికప్పుడు ఖండిస్తూనే ఉన్నారు. తాజాగా కూడా ఖండించారు. నేను మాగుంట శ్రీనివాసరెడ్డిని, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని కలిసిన మాట వాస్తవమే, అయితే వాళ్ళను వైసీపీలోనే ఉండమని చెప్పి చెప్పడం కోసమే కలిశాను, కానీ వాళ్ళు వినలేదు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తీవ్ర అసంతృప్తిలో ఉన్నారు, ఆయన అసలు వినట్లేదు. నేనైతే పార్టీ మారను, వైసీపీ నుంచే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడి నుంచి పోటీ చేయమంటే అక్కడి నుంచి పోటీ చేస్తానని చెప్పి ఆయన అయితే ప్రకటించారు. సో ఈ లెక్కన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పార్టీ మారడం ఖాయమని చెబుతున్నారు. మరి మాగుంట శ్రీనివాసరెడ్డి గారు కూడా పార్టీ మారతారేమో.
బాగా పట్టున్న వైసీపీలు నెల్లూరు రాజకీయాలు జగన్ గారికి ఒక తలనొప్పి అయితే అవి కూర్చున్నాయి. మరి ఇప్పుడు జగన్ గారు, ఇప్పుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు జిల్లా వైసీపీ అధ్యక్షుడిగా కూడా ఉన్నారు. ఆయన పార్టీ మారడం ఖాయమైతే ఈ అన్నిటికీ కూడా రాజీనామాలు చేసేస్తారు, వెళ్ళిపోతారు. అదే జరిగితే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ప్లాన్ బి కూడా ఉన్నట్టుగా సమాచారం. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అధికారికంగా తన నిర్ణయాన్ని కనుక ప్రకటిస్తే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్లాన్ బిని ఎగ్జిక్యూట్ చేయడం స్టార్ట్ చేయొచ్చు. అందులో భాగంగా మన నెల్లూరు ఎంపీ సీటుగా ఎంపీగా ఎవరిని బరిలో దించుతారు అన్నది ఇంట్రెస్టింగ్ చూడాలి. ఆత్మకూరు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మేకపాటి విక్రమ్ రెడ్డిని నెల్లూరు ఎంపీ బరిలో దించుతారా, లేకపోతే మేకపాటి కుటుంబం నుండే ఒక మహిళను దించుతారా? ఆ మహిళను ఆత్మకూరు బరిలో దించి ఆ మేకపాటి విక్రమ్ రెడ్డిని నెల్లూరు ఎంపీగా తీసుకొని వస్తారా, లేకపోతే మరో పారిశ్రామికవేత్త కూడా నెల్లూరు ఎంపీగా బరిలో దిగడం కోసం చాలా ఆసక్తిగా ఉన్నారు. మరి తననేమైనా ఎంపీ బరిలో దించుతారా అన్న విషయం అయితే ఇంట్రెస్టింగ్. బాగా పట్టున్న చోటే వైసీపీకి ఈ విధమైన పరిణామాలు జరగడం నిజంగానే వాళ్ళ పార్టీ శ్రేణుల్లో ఒక అయోమయానికి అయితే కారణమవుతూ ఉంది.